మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 742. హలో ఫ్రెండ్స్, కొంచెం ఓపిక పట్టండి. విక్రమ్ వైష్ణవి వెంటనే కలిసిపోతే ఇంకా స్టోరీ ఏముంటుంది? విక్రమ్ వైష్ణవిని ఏడిపించడం, విక్రమ్ అల్లరి, వైష్ణవి విక్రమ్ చేసే పనులని భరించడం, వీళ్ళిద్దరి టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్ చూడాలని అనిపించడం లేదా? విరాజ్ విక్రమ్ని వదిలి విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, ఏంటిదంతా విక్రమ్? వైషు చెప్తుందంట నిజమేనా? నువ్వు తనకి బావ అవుతావా అని అనగానే అవును అని చిన్నగా అంటాడు విక్రమ్. మరి విషయం నువ్వు ముందే చెప్పాలి కదా, ఎందుకు ఇంతకాలం చెప్పకుండా మానేశావు అని వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైషు అని పిలవగానే వైష్ణవి బాధగా విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. వైషు ప్లీజ్, ఈ టైంలో నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు ఇలా అయిపోతే చాలా కష్టం రా, ప్లీజ్ వైషు అని విరాజ్ వైష్ణవితో మాట్లాడుతుంటే చాలా కష్టంగా ఉంది విరాజ్, ఈ పెయిన్ని భరించడం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. మనం ఎంతో నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు మళ్ళీ నా కళ్ళెదురుగా కనిపిస్తున్నట్టుంది. మొదటిసారి నువ్వు మోసం చేశావని అనుకున్నాను, కానీ అందులో నీ తప్పేమీ లేదు. అప్పుడు నేనే నీ గురించి తెలియక బాధపడడంలో న్యాయం ఉంది. కానీ ఈసారి మాత్రం నేను ఎవరిని అపార్థం చేసుకోవడం లేదు. ఈ వ్యక్తి చెప్తున్నాడు కదా తను నాకు రిలేటివ్ అవుతాడని అని వైష్ణవి కోపంగా అంటుంటే వైష్ణవి నోటి నుండి కనీసం తనని బావా అని కూడా ఒక్కసారి కూడా పిలవకపోవడంతో విక్రమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. ఈ వ్యక్తిని, ఇతని ఫ్యామిలీని నేను క్షమించలేను విరాజ్. నేనే కాదు, నువ్వు కూడా నిజం తెలిస్తే అస్సలు క్షమించలేవు అని వైష్ణవి కోపంగా అంటుంటే విరాజ్కి ఏమీ అర్థం కాక ఏం నిజం వైష్ణవి అని అడుగుతాడు. వీళ్ళమ్మ మా అమ్మపై నింద వేస్తే వీళ్ళ నాన్న ఆ చంద్రమోహన్ నా పేరెంట్స్ని అని వైష్ణవి ఒక క్షణం విరాజ్ వైపు చూస్తూ గట్టిగా కళ్ళు మూసుకుని, అసలు నేను ఏం మాట్లాడుతున్నాను? ఆ చంద్రమోహన్ నా తల్లిదండ్రులని చంపాడు అని చెప్తే విరాజ్ ఆవేశాన్ని నేను ఆపగలనా? తన కోపంలో వాళ్ళని ఏమైనా చేస్తే అనవసరంగా నా వల్ల విరాజ్ లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటాడు. లేదు, ఆ చంద్రమోహన్ మా అమ్మా నాన్నల్ని చంపినట్టు విరాజ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. తెలిస్తే తన కోపంలో ఏం చేయడానికైనా వెనుకాడడు. అసలే మా పేరెంట్స్ అంటే విరాజ్కి చాలా ఇష్టం. మొన్నే విరాజ్ కోపాన్ని చూడగానే భయం వేసింది. ఇప్పుడు నేను చెప్తే తప్పకుండా ఆ చంద్రమోహన్ని ఏదో ఒకటి చేస్తాడు అని వైష్ణవి మనసులోనే భయంగా అనుకుంటుంది. అందులోనూ విరాజ్ విక్రమ్ని ప్రాణ స్నేహితుడిలాగా అనుకుంటున్నాడు.
ఈ విషయం విక్రమ్కి తెలిసి కూడా విరాజ్తో చెప్పనందుకు విరాజ్కి విక్రమ్ పైన కోపం వస్తే, ఆ కోపంలో విక్రమ్ని ఏమన్నా చేస్తే, నో, అలా జరగడానికి వీల్లేదు. విరాజ్ కోపాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. విక్రమ్కి నా తల్లిదండ్రులు చనిపోవడానికి కారణం తన పేరెంట్స్ అని తెలిసినా కూడా ఇంతకాలం నా దగ్గర విరాజ్ దగ్గర నిజాన్ని దాచినందుకు తప్పకుండా విరాజ్ విక్రమ్పై చెప్పలేనంత కోపాన్ని చూపిస్తాడు. లేదు, నా ప్రాబ్లం అనేది నాతోనే అంతం అయిపోవాలి. కానీ మళ్ళీ విరాజ్ని లేనిపోని సమస్యల్లోకి నేను తొయ్యాలని అనుకోవడం లేదు. ఇప్పుడిప్పుడే తను వసుతో హ్యాపీగా ఉంటున్నాడు. ఇప్పుడు నా ప్రాబ్లం చెప్పి తనని మళ్ళీ లేనిపోని సమస్యల్లో పడేటట్టు చేయాలని అనుకోవడం లేదు అని వైష్ణవి అలాగే తన మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. పాపం వైష్ణవి ఇక్కడే నిజం చెప్తే అప్పుడే ఆ క్షణమే విక్రమ్ది ఏ తప్పు లేదని, తను కేవలం వైష్ణవి దగ్గర బావాని మాత్రమే దాచాడని తెలిసేది. కానీ విరాజ్కి నిజం తెలిస్తే చంద్రమోహన్ని విక్రమ్ని ఏం చేస్తాడో అని భయపడి వైష్ణవి నిజాన్ని దాస్తుంది. వైష్ణవి భయం కూడా కరెక్టే కదా. వైష్ణవి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి విరాజ్ ఏమీ అర్థం కాక వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వైషు, నాతో ఏదో చెప్పాలని అన్నావు, విక్రమ్ వాళ్ళ ఫాదర్ ఏం చేశారు అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే, వాళ్ళ వల్లే కదా విరాజ్ మా పేరెంట్స్ చనిపోయింది అని వైష్ణవి అనగానే విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా షాక్గా వైష్ణవి వైపు చూస్తారు. ఏం మాట్లాడుతున్నావు వైషు అని విరాజ్ అడుగుతుంటే, అవును విరాజ్, ఆ చంద్రమోహన్ రాజేశ్వరి మా అమ్మా నాన్నల్ని ఇద్దరిని కూడా బయటికి గెంటబట్టే కదా నా పేరెంట్స్ ఇండియా వదిలేసి అమెరికాకు వచ్చారు. లేకపోతే ఈ పాటికి ఇండియాలోనే హ్యాపీగా ఉండేవాళ్లేమో, వీళ్ళ వల్లే నా పేరెంట్స్ చనిపోయారు అని వైష్ణవి కోపంగా అంటుంటే విరాజ్కి విక్రమ్కి వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాదు. విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ, వైషు ప్లీజ్, నువ్వు చాలా దూరం ఆలోచిస్తున్నావు. ఒక మనిషికి చావు రాసిపెట్టి ఉంటే అది ఎక్కడున్నా కూడా వాళ్ళ ప్రాణాల్ని తీసుకుంటుంది. అనవసరంగా అత్తయ్య మావయ్య చనిపోవడానికి కారణం విక్రమ్ వాళ్ళ ఫ్యామిలీ అని మాత్రం అనకు అని అనగానే, అదే నిజం అని నీకు ఎలా చెప్పాలి, నీకు చెప్తే ఆ కోపాన్ని నేను తట్టుకోలేను అని వైష్ణవి మనసులోనే బాధగా అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు నా పేరెంట్స్ చేసింది తప్పే, ప్లీజ్ కావాలంటే వాళ్ళతో నీకు క్షమాపణలు చెప్పిస్తాను, ప్లీజ్ రా మనం ఇంటికి వెళ్దాం అని విక్రమ్ బాధగా అంటుంటే, ఎవరు మీరు అని కోపంగా అంటుంది వైష్ణవి. వైష్ణవి అన్న మాటకి విక్రమ్ అలాగే బొమ్మలాగా ఉండిపోతాడు. విరాజ్కి అర్థమవుతుంది వైష్ణవి విక్రమ్ని టోటల్గా దూరం పెట్టబోతుంది అని.
వైషు నేనెవరో నీకు తెలియదా, అలా ఎలా అనగలుగుతున్నావురా అని విక్రమ్ చాలా ఎమోషనల్గా చాలా లో వాయిస్తో అంటుంటే, అవును మీరెవరో నాకు తెలియదు అందుకే అంటున్నాను అని చెప్పి వెంటనే వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ ప్లీజ్, నాకు ఇక్కడ అస్సలు ఉండాలని లేదు, నన్ను అమెరికాకి పంపించవా? నేను ఎక్కడ పుట్టానో ఎక్కడ పెరిగానో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను, ప్లీజ్ నా కోరికను తీర్చవా అని విరాజ్ చేతులని పట్టుకుని అడుగుతుంటే వైష్ణవి మాటకి విరాజ్, విక్రమ్, వసు ముగ్గురు కూడా అలాగే షాక్లో ఉండిపోతాడు. వైష్ణవి తనని వదిలి దూరంగా మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోతాను అని అనగానే విక్రమ్కి భయం వేస్తుంటే, వైషు ఎందుకలా మాట్లాడుతున్నావు, ప్లీజ్ వైషు నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేనురా, ప్లీజ్ వైషు నా పరిస్థితిని అర్థం చేసుకో అని విక్రమ్ బాధగా అంటుంటే వైష్ణవి మాత్రం విరాస్ని చూస్తూ, విరాజ్ ప్లీజ్ దయచేసి నన్ను తిరిగి అమెరికాకి వెళ్ళేటట్టు ఏర్పాట్లు చేయవా, ఇక్కడ నేను ఉండలేను, ఇక్కడే ఉంటే ప్రతి క్షణం నేను నరకం అనుభవిస్తూ వస్తాను, అది నా వల్ల కాదు ప్లీజ్ అని అలాగే వైష్ణవి విరాజ్ చేతులని పట్టుకుని అలాగే కిందకి వరిగిపోతుంది. అసలు విరాజ్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. వైష్ణవి అలా పడిపోగానే వెంటనే విరాజ్ వైష్ణవి ముందు మోకాళ్లపై నుంచుని, వైషు ప్లీజ్ ముందు నువ్వు అలా ఏడవకరా, ఇప్పుడేంటి నువ్వు అమెరికాకి వెళ్ళాలి అంతే కదా అని అనగానే అవును అని వైష్ణవి అలాగే తలదించుకుని ఏడుస్తూ అంటుంది. విరాజ్ కూడా అలా అడిగేసరికి విక్రమ్ భయంగా విరాజ్ని చూస్తూ, విరాజ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కంగారుగా అంటుంటే విరాజ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా, సరే వైషు నువ్వు అమెరికాకి వెళ్ళిపోదామంటే అలాగే వెళ్ళిపోదాం, నేను కూడా నీతో పాటు వసుని తీసుకుని అమెరికాకి వచ్చేస్తాను అని చెప్పి వసు వైపు తిరిగి సైగ చేయగానే వసుకి మాత్రం విరాజ్ ఏం చెప్తున్నాడో కొంచెం కూడా అర్థం కాదు. ఈ విజ్జు ఏం చెప్తున్నాడో నాకేమీ అర్థం కావడం లేదు అని వసు మనసులో అనుకుంటూ ఉంటుంది. వైష్ణవి విరాజ్ వైపు చూసి, నిజంగానా నువ్వు కూడా వసుని తీసుకుని నాతో పాటు వచ్చేస్తావా అని వైష్ణవి కన్నీళ్లతో అడుగుతుంటే, తప్పకుండా వైషు, అసలు నేను ఇండియాలోనే ఉంది నీకోసం, నువ్వు నా దగ్గర నుండి మాట తీసుకోవడం వల్లనే కదా నేను ఇండియాలో ఉంటుంది, మరిప్పుడు నువ్వు అమెరికాకి వెళ్ళిపోతే నాకు ఇండియాలో ఏం పని, నేను కూడా అమెరికాకు వచ్చేస్తానని చెప్పి వసు వైపు చూస్తూ వసుతో కలిపే అమెరికాకు వస్తాను అని నొక్కి పలకగానే వసు ఒక క్షణం విరాజ్ కళ్ళల్లోకి అలాగే చూస్తుంది. తర్వాత విరాజ్ ఏం చెప్పాలని అనుకుంటున్నాడో తన మనసుకి అర్థం అవ్వగానే విరాజ్ని చూస్తూ, అదేంటి విచ్చు, నువ్వు అమెరికాకు వెళ్ళిపోతే నేను కూడా నీతో పాటు అమెరికాకు వస్తానని ఎవరు చెప్పారు, నేను ఇండియా వదిలి ఎక్కడికి రాను అని వసు కొంచెం కోపంగా అనగానే, హమ్మయ్య వసుకి నేను ఏం చెప్పాలని అనుకున్నానో బాగా అర్థమైంది అని విరాజ్ మనసులో అనుకుంటూ వెంటనే లేచి నుంచుని, అదేంటి వసు నేను ఎక్కడుంటే నువ్వు కూడా అక్కడే ఉండాలి కదా. నేను అమెరికాకి వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా నాతో పాటు అమెరికాకి రావాలి అని చెప్పగానే అదెలా కుదురుతుంది? నువ్వు నాకు ఇండియాలోనే ఉంటానని చెప్పావు, మళ్ళీ ఇప్పుడు సడన్గా అమెరికాకి అంటావేంటి? నేను మా అమ్మమ్మని మా నాన్ని వదిలేసి అలా ఎలా వచ్చేస్తానని అనుకున్నావు? అమ్మమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇండియాని వదిలి ఎక్కడికి రాదు. అమ్మమ్మ రాకపోతే నేను కూడా ఎక్కడికి వెళ్ళను, నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను కావాలని అనుకుంటే నువ్వు ఇండియాలో ఉండు, లేదు ఈ వస్తువు నీకు అవసరం లేదు అని అనుకుంటే అప్పుడు నువ్వు అమెరికాకి వెళ్ళిపోవచ్చు అని వసు కొంచెం కోపంగా చెప్పగానే విక్రమ్కి మాత్రం ఇద్దరు మాటలు కొంచెం కూడా అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు. కొన్ని క్షణాల తర్వాత విక్రమ్ సూటిగా విరాజ్ వైపు చూస్తుంటే విక్రమ్ వసుతో మాట్లాడుతూనే తనకి చిన్నగా సైగ చేయడం గమనించి, అంటే ఇదంతా వీళ్ళిద్దరూ కావాలని చేస్తున్నారా? వైష్ణవి నా నుండి దూరంగా వెళ్ళకూడదని వీళ్ళిద్దరూ ఇలా కావాలని గొడవ పడుతున్నారా? వసు ఇండియా వదిలి రాను అంటే తప్పకుండా విరాజ్ అమెరికాకి వెళ్ళడు. విరాజ్ అమెరికాకి వెళ్ళకపోతే వైష్ణవిని ఒంటరిగా అమెరికాకి పంపించడు. నిజంగా నా కోసం మీ ఇద్దరు చాలా కష్టపడుతున్నారు, విరాజ్ వస్తారా అని విక్రమ్ మనసులోనే బాధగా అనుకుంటాడు. వైష్ణవికి మాత్రం విరాజ్ వసు ఇద్దరు గొడవ పడుతున్నట్టు అనిపిస్తుంటే భయంగా లేచి నుంచుని మీ ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు అని భయంగా అంటుంది. వసు వెంటనే వైష్ణవి వైపు తిరిగి, అక్క మీరైనా చెప్పండి విరాజ్ సార్కి, నేను ఇండియా వదిలి ఎక్కడికి రాను. మీ ఫ్రెండ్కి నేను కావాలని అనుకుంటే ఇక్కడే ఇండియాలోనే ఉండమని చెప్పండి, లేకపోతే అమెరికాకి వెళ్ళిపోమని చెప్పండి అని వసు కోపంగా అనేసరికి వైష్ణవికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. వెంటనే వైష్ణవి విరాజ్ వైపు తిరిగి, విరాజ్ ప్లీజ్, మీ ఇద్దరు నా గురించి గొడవ పడద్దు. నేను అన్నయ్యని తీసుకుని అమెరికాకు వెళ్ళిపోతాను. నువ్వు నా గురించి వసుకి దూరం అవ్వడం నేను అస్సలు ఒప్పుకోను. ఇప్పటికే నా వల్ల నువ్వు చాలా ట్రబుల్స్ ఫేస్ చేశావు, ప్లీజ్ అని వైష్ణవి బాధగా అంటుంటే, నిన్ను ఒంటరిగా వదిలేసి ఇక్కడ నేను హ్యాపీగా ఉంటానని ఎలా అనుకున్నావు వైషు? నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. నువ్వు అమెరికాకి వెళ్ళిపోదామంటే అలాగే వెళ్ళిపోతావు. నేను ఇష్టమైన వాళ్ళు నా దగ్గరికి వస్తారు, లేకపోతే రారు అని వసు వైపు చూసి అనగానే, హలో సార్, నేను కూడా అదే చెప్తున్నాను. నేనంటే మీకు ఇష్టం ఉంటే నా గురించి ఇండియాలోనే ఉంటారు, లేకపోతే అమెరికాకి వెళ్ళిపోండి. నేను జీవితాంతం మిమ్మల్ని తలుచుకుంటూ ఇలాగే ఒంటరిగా ఉండిపోతాను అని వసు చెప్పగానే విరాజ్ మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నిజంగా నా మనసులోని మాటలు చాలా బాగా అర్థం చేసుకున్నావురా. నువ్వు ఇంత మొండిగా మాట్లాడకపోతే వైష్ణవి మనసు అస్సలు కరగదు. లేకపోతే వైషు ఇండియా వదిలి అమెరికాకి వెళ్ళిపోతుంది.
అప్పుడు విక్రమ్కి పూర్తిగా దూరం అయిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. వైష్ణవి ఎలాగైనా ఇక్కడే ఉండేటట్టు చేయాలి అని విరాజ్ మనసులో అనుకుంటూ, వైషు నువ్వు నాతో పాటు కలిసి ఇక్కడే ఉంటానంటే నేను కూడా ఇక్కడే ఉంటాను, లేదు అమెరికాకు వెళ్ళిపోదామంటే నీ ఇష్టం, అలాగే వంశీని తీసుకుని అమెరికాకు వెళ్ళిపోదాం అని అనగానే విరాజ్ తన కోసం వసుని వదులుకోవడానికి సిద్ధపడ్డాడని వైష్ణవికి అర్థమవగానే తన కళ్ళంట కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. వెంటనే విరాజ్ని పట్టుకుని ఏడుస్తూ, లేదు విరాజ్, ఒకసారి నా వల్ల నీ మనసు చాలా గాయపడింది. ఇప్పుడు మళ్ళీ వసుని నీకు దూరం చేసి రెండోసారి కూడా నేను తప్పు చేయాలని అనుకోవడం లేదు. నువ్వు అమెరికాకి రావద్దు, అలాగే నేను కూడా అమెరికాకి వెళ్ళను, సరేనా? ప్లీజ్, నా వల్ల మీరిద్దరూ దూరం అయితే నేను అస్సలు తట్టుకోలేను అని వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే విక్రమ్కి వైష్ణవి మాటలకి అప్పుడు ఊపిరి పీల్చుకుంటాడు. వసు కూడా వైష్ణవి మాటకి విరాజ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. మొత్తానికి విరాజ్ వస్తారా ఇద్దరు కూడా వైష్ణవి ముంబై నుండి వెళ్లకుండా ఆపగలిగారు. జస్ట్ ఒక 3-4 ఎపిసోడ్స్ ఓపిక పట్టండి. తర్వాత నుండి వైష్ణవి విక్రమ్ వీళ్ళిద్దర Tom and Jerry fight start అవుతుంది. అలాగే వసు విరాస్ది కూడా టామ్ అండ్ జెర్రీ ఫైట్ అనేది మొదలవుతుంది.